హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఏంటి ఇలా తీరుబడిగా కూర్చుంది అనుకుంటున్నారు కదా, మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని ఇలా ప్రశాంతంగా కూర్చుని మాట్లాడదామని చెప్పి కూర్చున్నాను అనమాట. ఇట్లాగా పక్కన ఏంటి ఇవన్నీ పెట్టుకున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇవన్నీ మనం ఇప్పుడు చేసుకోవాలి. కార్న్ ఫ్లేక్స్ ఇవి వేయించుకుని మిక్చర్ లాగా చేసుకోవాలన్నమాట. వాటి కోసమని పెట్టుకున్నాను. ఇంకా ఉన్నాయిలేండి, అవి కూడా మీకు చూపిస్తాను నేను. ముందుగా మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్ మానిటైజేషన్ అయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అది మీతో నేను షేర్ చేసుకున్నాను. ఎప్పుడయింది అంటే కనుక మా వారిది నాది ఇద్దరి బర్త్డే ఒకే రోజు వస్తుంది అనమాట. తిథుల ప్రకారంగా మేము బర్త్డే చేసుకుంటాము, అప్పుడు ఒకటే రోజు వస్తుంది, డిసెంబర్ నెలలో అనమాట. మేము బయటకు వెళ్ళి వస్తూనే మాకు మానిటైజేషన్ అయినట్టు ఆ పిన్ అనేది లెటరు బయట పెట్టుందనమాట. అది చూసి నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే, అది మీరు కూడా చూశారు మీరు అందరూను. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. బర్త్డే రోజు మేము బయటికి వెళ్ళొచ్చి మా అమ్మాయి పార్టీ చేసిందనమాట. రెస్టారెంట్కి వెళ్ళొచ్చి చేసింది. మీకు చూపించాను నేను, మీకు ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. మీరు అందరూ చూశారు నా సంతోషాన్ని, నా ఆనందాన్ని మీరు అందరూ చూశారు. అయితే దానికి సంబంధించి డిసెంబరు జనవరి నెలలో నాకు వచ్చిన రెవెన్యూ ఒక చిన్న అమౌంట్ వచ్చిందండి. అది నేను మీతో షేర్ చేసుకోకుండా ఉండలేను కదా. తప్పకుండా ఏదైనా YouTube సంబంధించిన ప్రతి విషయం మీతో నేను షేర్ చేసుకోవాలి. నేను కష్టపడ్డాను, ఆ కష్టపడినందుకు ఫలితము దొరికిందనమాట. అయితే నేను కష్టపడ్డాను సరే, కానీ ఆ కష్టపడిన దానికి మీ సపోర్ట్ లేకపోతే నేను ఎంత కష్టపడినా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అంటారు చూసారా, అలా అయ్యేదనమాట. నన్ను ఇంతవరకు మీరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. అలాగే ఇక మీద కూడా తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఆ వచ్చిన అమౌంట్ ఏం చేస్తున్నావు అని మీకు అనుకోవచ్చు. అయితే నాకు చెప్పానుగా కొద్ది అమౌంట్ అంటే ఫస్ట్ టైం వచ్చిన పేమెంట్ ఎంత వస్తుంది అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. యూట్యూబర్లకు ప్రత్యేకించి అందరికీ తెలిసే ఉంటుంది. $100 అయితే కానీ మనం దాన్ని పే మనం డబ్బులు తీసుకోలేమండి. $100 అయినాయి అనమాట. ఆ రోజు అప్పుడు వచ్చిన అమౌంట్ తోటి మొత్తం నేను ఒక సింగిల్ పైసా కూడా ఉంచుకోకుండా మొత్తం అంతా ఖర్చు చేసేసానండి. అంత అంటే దానికంటే కూడా నాకు ఇంకా డబలే అయ్యింది చెప్పాలంటేను.
మొత్తం అంతా కూడా నేను కంప్లీట్గా ఖర్చు అయితే పెట్టేశాను. ఎందుకు ఖర్చు పెట్టాను? నా కోసం ఏమీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోలేదండి. ఫస్ట్ టైం వచ్చిన డబ్బులతోటి నేను ఎవరికైనా ఏదైనా చెయ్యాలి అని అనుకున్నాను. అనాథ పిల్లలకి ఏదైనా చేస్తే బాగుంటుంది అని అనుకున్నాను. అలాగే నా మనవరాలు పుట్టినరోజు ఉంది, ఆ సందర్భంగా ఇలా ఖర్చు పెట్టేస్తే రెండు కలిసి వస్తాయని ఒక ఆలోచనతోటి మా పుట్టినరోజుకి నేను చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అయితే దానికోసం చెప్పి కొన్ని గిఫ్ట్లు తీసుకున్నామండి. అలాగే పిల్లలకి కొద్దిగా స్నాక్స్ అవి కూడా ఏదైనా ఇద్దాము, డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ తీసుకున్నాము. బాదాము, పిస్తా, తర్వాత కాజు, ఇట్లా ఇదిగోండి ఈ అదే కిస్మిస్, ఇవన్నీ కలిపి ప్యాక్ చేసి ఇవ్వాలన్నమాట. పిల్లలకు కూడా చిన్నగా గిఫ్ట్ లాగా తీసుకున్నాము. వాటిలన్నింటికి కలిపి నాకు గిఫ్ట్లకి 7500 అయిందండి. అలాగే ఈ కాజు, ఈ కిస్మిస్ ఇవన్నీ తీసుకోవడానికి 6000 అయిందండి. 6000 అయింది. 6000 ఇక్కడ 7500 ఎంతైందో మీరు లెక్క పెట్టేసుకోండి. నాకు వచ్చింది అంతేం రాలేదు, కానీ నాకు డబుల్ అయిందని చెప్పాను కదా. ఇంకా మా అమ్మాయి నా మనవరాలు డ్రెస్ నేను దీనికి సంబంధించినవి అయితే వాడలేదు. నాకు వచ్చిన దాంట్లో YouTube రెవెన్యూ నా మనవరాలకి బర్త్డే గిఫ్ట్ కింద నేను ఒక డ్రెస్ తీసుకున్నాను. అదైతే దీంట్లోదైతే వాడలేదు. ఈ రెండు తీసుకోవడానికి కూడా నాకు ఇంకా డబ్బులు పడినాయి. ఈ స్నాక్స్ అనేది అదే గిఫ్ట్లకి, అలాగే ఈ కాజు, కిస్మిస్ వీటికే, కాజు అలాగే బాదాం ఇలా తీసుకున్న వాటికే నాకు ఆ వచ్చిన రెవెన్యూ కంటే ఎక్కువ డబ్బులు అయినాయి. అది మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే పూర్తి అమౌంట్ అనేది చెప్పకూడదు అంటారు. అందుకని నేను అలా రివీల్ చేయదలుచుకోలేదు. ఇలా చేత్తో డబ్బులు కట్టలు పట్టుకుని చూపించేంత సీన్ కూడా లేదు, నేను చూపించను, నిజమే చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇదంతా మీ సపోర్ట్ వల్లే. ఖచ్చితంగా మీరు లేకపోతే నేనైతే ఎంత చేసినా కూడా వేస్ట్ అవుతుంది కదండి. నా సంతోషం కొలది నేను YouTube ఛానల్ స్టార్ట్ చేశాను. నేను ఏదో దీంట్లో డబ్బులు సంపాదించాలి, చెయ్యాలి అనేది నాకు తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలీదు. అందరూ పెడుతున్నారు సరదాగా, నాకు వచ్చిన వంటలు నాకు వచ్చింది మీ అందరికీ కూడా చూపిద్దాము, ఇన్ కేస్ ఫ్యూచర్లో నా పిల్లలకి నా మనవరాలకి ఉపయోగపడతాయని ఒక చిన్న ఆలోచనతో అయితే నిజంగా అలాగే చేశానండి నేను. నాకు వచ్చింది నా మనవలు చూసుకుంటారు కదా రేపన్న రోజున అనే ఉద్దేశంతో నేను ఇలాగా స్టార్ట్ చేశాను. అలా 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 చిన్నగా మీరే నా ఛానల్ని పెద్దది చేశారు. చేసి ఇంతమంది సపోర్ట్ చేయడం వల్ల ఈ ఛానల్ ఇప్పటికి కొంచెం ముందుకు వెళ్తుంది. ఒకే ఒక్కసారి తీసుకున్నానండి. ఆ వచ్చింది తీసుకున్న దానికి నేను ఖర్చు పెట్టేసి దానికి డబులే అయ్యింది. నాకు వచ్చిన దానికంటే డబుల్ అయ్యిందంటే మీరు నాకు ఆలోచించుకుంటే అర్థం చేసేసుకుంటారు మీరు. అయితే ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నాను మర్చిపోయానండి, ఫ్లో కట్ అయిపోయింది. అదే మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలంటే మీ హెల్ప్ కావాలి. తప్పనిసరిగా వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. నేను ఇదే అడుగుతున్నానండి, ఇంతకు మించి నాకు డబ్బులు ఏమి అవసరం లేదు. ఎప్పుడు ఏమి అట్లా నాకు అడగబుద్ధి కాదు, నేను అడగను. మీరు వీడియోని పూర్తిగా చూస్తే చాలు. మీ సపోర్ట్ తోటి మరిన్ని చేయాలని అనుకుంటున్నాను. చేయాలి అంటే ఫస్ట్ టైం ఇచ్చినట్టు మొత్తం డబ్బులు ఇచ్చేస్తానని కాదండి. ఫస్ట్ టైం అయితే మొత్తం డబ్బులు అయితే ఖర్చు పెట్టాను. నాకు కూడా డబుల్ అయ్యే, నాకు కూడా ఎక్స్ట్రా పడేటట్టే ఖర్చు పెట్టుకున్నాను. ఈ రెండోసారి పేమెంట్ వచ్చినప్పుడు ఈసారి వచ్చిన పేమెంట్లో కొద్ది కొద్దిగా అమౌంట్ చూసి నేను ఎవరికైనా నాకు చేతనైన హెల్ప్ నేను చేస్తాను. ఎందుకంటే నాకు కూడా కావాలి కదా. ఈ YouTube అనేది చాలా ఖర్చు అవుతాయి. ఈ ట్రైపాడ్లని ఇవని ఇవని ఏవో ఒకటి కొనుక్కోవాల్సి వస్తుంది, ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో అవన్నీ కూడా నేను చూసుకుని కొద్ది కొద్దిగా చేసే ప్రయత్నం చేస్తాను. మీ అందరి సహకారం వల్లే అయిందని మాత్రం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మాత్రం నేను ఎప్పుడూ మర్చిపోను. అందరూ చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకన్నా ఏం మాట్లాడాలనేది నాకేం తెలీదు. నాకైతే ఒక స్క్రిప్ట్ రాసుకొని ఏం రాసుకోను వచ్చి కూర్చుంటాను. నా మనసులో ఏది అనిపిస్తే అది ధనమని మాట్లాడేస్తాను అంతే. అంతకుమించి నాకు ఇంకేం తెలియదండి. మీరు ఇంతవరకు ఆదరించారు, చాలా <laughs> సంతోషంగా ఉంది. నేను ఇంక చెప్పలేను. ఎందుకంటే YouTube నుంచి డబ్బులు అందుకుంటారు అని చెప్పి అసలు చెప్తూ ఉంటారు, వినేదాన్ని. కానీ నాకేంటి డబ్బులు రావడం అంటే అంత సీన్ లేదు, అంతేం రాదని అనుకున్నాను. కానీ మీరే ప్రూవ్ చేశారు. మీరందరి సహకారం వల్ల తప్పకుండా నాకు పేమెంట్ తీసుకునే అంత సపోర్ట్ చేశారంటే అదంతా మీ వల్లే కదండి. చూడండి, ఏమి రాదు కదా. ఒక చేతితోటి నేను ఎంత వీడియోలు బాగా చేసినా, ఎంత బాగా ఉన్నా ఎవరు చూస్తారు? ఒక చేతితోటి ఇలా ఇలా నాదంతా అయిపోతే నేనే చేసుకుని పెట్టుకున్నాను అనుకోండి, మీరు అనేది లేకపోతే, మీరు అనేది చూడకపోతే నా వీడియోస్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు అలాగే ఉండేవి. ఇప్పుడు చూసారా, రీసౌండ్ వస్తుంది చూసారా? ఒకటి కాదు, ఇలా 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 కొడుతూ ఉంటే రీసౌండ్ అలా పెరుగుతూ ఉంటుంది, ఇది పెరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి నాతో పాటు మీరు కూడా చేసినట్టు అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ సహాయం చేసింది, ఇలా చేసింది అంటే కనుక ఇది నా ఒక్కదాందే కాదండి, మన వారణాసి వంటిల్లు కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేస్తున్నామని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. ఇది నా ఒక్కదాని గొప్పతనం అయితే అసలు నేను ఎప్పుడూ అనుకోనండి. ఇంత ఉన్నా అంత ఉన్నా ఎంత ఎదిగినా కూడా నేను ఎప్పటికీ అలాగే ఉంటాను. నా చిన్నప్పటి నుంచి నా స్వభావం అంతే, మనస్తత్వం అంతే. ఏదో ఎప్పుడో డబ్బులు వచ్చేస్తే నెత్తి కొమ్ములు రావడము అట్లాంటిది ఏమీ ఉండదు, ఉండబోదు.
ఏది కూడా ఏది చేసినా మన వారణాసి వంటిల్లు సభ్యులు అందరూ కలిసి చేసామని చెప్పి నేను అనుకుంటానండి. ఈ వారణాసి వంటిల్లు కుటుంబ సమూహంతో ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను. నా ఒక్కదానిది అయితే కాదు కాదు కాదు, మీ వల్ల అయిందే కాబట్టి మనందరం కలిసి మనం ఈ యొక్క ఆర్ఫనేజ్కి ఈరోజు నేను చేసే కార్యక్రమం, ఆర్ఫనేజ్ చేసే కార్యక్రమం మనందరిది వారణాసి వంటిల్లు కుటుంబ సభ్యులు మొత్తం అందరూ కలిస్తే, మీరందరూ వీడియోస్ చూస్తే, మీరందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్స్ చేసి షేర్ చేస్తే ఈ ఛానల్ మానిటైజ్ వరకు వెళ్ళింది, మానిటైజ్ అయింది, ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను. అదంతా మీ వల్లే కదండి నిజంగాను. ఎప్పుడు నేను అలాగే అనుకుంటాను. ఇక మీద కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ఎందుకు అలాగా? సబ్స్క్రైబ్ చేసుకుని చూడొచ్చు కదా. ఆ దాంట్లో వచ్చిన ఒక్క రూపాయి అయినా కూడా మీ వంతు సహాయం కూడా ఉన్నట్టేగా. అట్లా చూడండి ఈసారి నుంచి, ఓకేనా? ఇదేనండి నా మనసులో మాట, నేను చెప్పాలనుకున్నది అంతా చెప్పేశాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మనందరం కలిసి చెయ్యాలని కోరుకుంటున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడ చేస్తాను అనేది నాకు కూడా తెలియదు ఇంకాను. మా అమ్మాయి మాట్లాడుకున్నది అది నేను మీకు ఒకవేళ అక్కడ వీడియో ఒప్పుకుంటే ఒక చిన్న వీడియో చేసి పెడతాను. లేదు అంటే కనుక నేను ఇంట్లో ఏం చేస్తున్నాను, ఏం ప్యాకింగ్ చేస్తున్నాను అన్నీ కూడా వివరంగా మీకు చూపిస్తాను, ఓకేనా? ఇవన్నీ కూడా మనం చేసుకుందాం. వేయించుకోవాలి. వేయించుకుని చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కారం అది లేకుండా లైట్గా కారం వేసో లేదంటే ఒక సాల్ట్ వేసో చేసి చేస్తాను. అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. సపోర్ట్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, మీరు లేకపోతే నేను లేను. మీ వల్లే ఇంతవరకు నాది రీచ్ అయ్యింది అంటే మీ వల్లే అన్నట్టు. ఇంకోటి చెప్పలేదండోయ్, మనం కొత్త ఛానల్ ఇంకోటి స్టార్ట్ చేసాము. దాని పేరు చెప్తాను మీకు నేను, చంటాంటి వ్లాగ్స్. బాగుందా? చంటాంటి వ్లాగ్స్ ఛానల్ కొత్తది స్టార్ట్ చేశానన్నమాట. ఈ వారణాసి వంటిల్లు ఛానల్ని ఆదరించినట్లే ఆ ఛానల్ కూడా ఆదరించి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అది కూడా తొందరగా మీ అందరి వల్ల తొందరగా మానిటైజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. వాచ్ టైం పెరగాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, మానిటైజ్ అవ్వాలి. మనం ఇలాంటి మంచి మంచి అందరికీ హెల్పింగ్ వీడియోస్ అన్ని చేసుకోవాలి. ఎవరికైనా సహాయం అనేది నా వంతు చేయగలిగేది, నేనేం పెద్దగా చేస్తానని చెప్పలేదు కానండి, మనందరం కలిస్తే ఎంతసేపు అండి, అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెయ్యొచ్చు కదా అని నేను అనుకుంటున్నాను. మీ ఆలోచన ఎలా ఉందో మీరు కూడా కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? నాకు తెలుసో తెలీదో నేను మాట్లాడాను. ఈ మాటలన్నింటికి కూడా మీరు తప్పుగా అనుకోకండి, ప్లీజ్, దయచేసి ఏమనుకోకండి.
కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళు మాత్రమే చూడండి, నచ్చని వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అలా మాట్లాడారు, ఇలా మాట్లాడారు, సుత్తి సోది నస ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకండి, బాధ పెట్టకండి. అయితే ఒక విషయం మెచ్చుకోవాలండి, మనకి ఎంత మంచి ఎంత ఉందో చెడు కూడా అలాగే ఉంటుందండోయ్. మంచి తీసుకున్నప్పుడు చెడు కూడా తీసుకోవాలి కదా, అవి కూడా తీసుకుంటాం. ఎందుకంటే దీంట్లోకి వచ్చినప్పుడు అవన్నిటికీ మనం సిద్ధపడే YouTube లోకి రావాలన్నమాట. అందరికీ అన్నీ నచ్చాలని అయితే లేవు కదా, అందుకని కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. మంచి ఉన్న చోట ఖచ్చితంగా చెడు అనేది ఉంటుందండి. ఈ మంచి పైకి రావాలి అంటే ఈ చెడు అనేది పక్కన ఉంటూ ఉండాలన్నమాట తప్పనిసరిగా. ఆ చెడు వల్లే మంచి పైకి వెళ్తూ ఉంటుంది, మంచిని గుర్తిస్తారు అని నేను అనుకుంటూ ఉంటాను. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా సరదా సరదాగా మాట్లాడేసుకున్నాము. సుత్తి సోది అనుకునే వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోండి, కావాలి అనుకున్న వాళ్ళు చూడండి. మనం మంచి కార్యక్రమాలు చేయాలి, మన వారణాసి వంటిల్లు ఛానల్లో అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. అది కూడా మీ హెల్ప్ వల్ల చేయాలని అనుకుంటున్నాను, ఓకేనా? అయితే దీన్ని ఆదరించినట్లే మన చంటాంటి బ్లాగ్స్ కూడా ఆదరించండి. ఇవన్నీ మనం చేసుకుందాము, ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా చూపిస్తా, ఓకేనా? సరే. వామ్మో ఎంత బరువు ఉందో, అవే అమ్మా అమ్మా. ఇదిగోండి, ఇవే అన్నమాట నేను తీసుకున్నవి. ఒక్కొక్కటి కింద పెడతాను ఉండండి. ఇవన్నీ ప్యాకింగ్ చేయాలి. 27వ తారీఖు నా మనవరాలు పుట్టినరోజు అనమాట, దానికోసమే ఇవన్నీ. ఇదిగోండి, ఇది తీసుకున్నా ఇలా అన్నమాట. అమ్మ కూర్చుని చేద్దామా? కూర్చుని చూపిస్తా మీకు నేను. తర్వాత ఇక ప్యాకింగ్ కూడా చేయాలి. ముందు జరపండి, ఇట్లా పెట్టుకుందాం. ఇది fruit juice, real fruit juice అనమాట. ఇదిగోండి కిస్మిస్, అలాగే ఇవి గిఫ్ట్స్. ఇవన్నీ గిఫ్ట్లు లోపల ఉన్నాయి. ఈ గిఫ్ట్లు తీసి ప్యాకింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఈ వీడియో లెంగ్త్ అయిపోతుంది కాబట్టి 2 పార్ట్ల కింద పెడతా, 2 పార్ట్స్ కింద నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇదిగోండి బాదాం, ఇగో పిస్తా, అలాగే ఇది జీడిపప్పు. ఓ ఇది పిస్తా, ఇది జీడిపప్పు, ఈ రెండు పిస్తాలు. ఇది ఇలా పెడదాం. ఇట్లా పెడదామా? అంతే. చూడండి, ఇది అన్సాల్టెడ్ పిస్తా, ఇంట్లో కోసం తీసుకున్నాం. ఇది నా మనవరాలు రోజు పిస్తా పెడతామన్నమాట, అందుకోసం అన్సాల్టెడ్ పిస్తా తీసుకున్నాము. ఇది ఇంట్లోకి, ఇది ప్యాకింగ్లో వేయడానికి అది బాగుంటుందని తీసుకున్నాం అన్నమాట. ఇది ఇలా పెట్టేద్దాం, ఇవే అవసరం లేదు ఇంకా. ఇదిగోనండి, ఇది వేయించాలి. ఆ వీడియో కూడా నెక్స్ట్ అదే వీడియో కంటిన్యూ చేసేద్దాము, వేయించుకుని పెట్టుకుందాము. ఈ వీడియో అయితే ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, ఓకేనా? నా మనవరాలు, నా చిట్టి తల్లి పుట్టినరోజు కృష్ణమ్మ, నేను ముద్దుగా కృష్ణమ్మ అని పిలుచుకుంటాను. మా కృష్ణమ్మ పుట్టినరోజు 27వ తారీఖున పుట్టినరోజు. ఈ వీడియో ఎప్పుడు వస్తుందంటే చెప్తాను, ఎప్పుడు ఎడిటింగ్ ఏం లేదులేండి, యాజ్ it ఈస్గా పెట్టేస్తాను ఈ వీడియో. రేపు వస్తుంది, 26వ తారీఖున ఈ వీడియో వస్తుంది. 27వ తారీఖున మిగిలిన ప్యాకింగ్ చేయడం అవన్నీ మీకు ఇక్కడ చూపిస్తాను, ఓకేనా? మీ అందరూ సపోర్ట్ చేసి, ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చే వీడియో కూడా తప్పకుండా వాచ్ చేయండి. మన అదే వ్లాగ్స్ ఉన్నాయి కదా, నేనే మర్చిపోతున్నాను పేరు, కొత్తగా స్టార్ట్ చేశాను. చంటాంటి వ్లాగ్స్ నాకు గుర్తులేదు. ఇదే రియల్గా ఉన్నదన్నట్టు మాట్లాడేయడం అంటే ఇదేనండి. అయితే ఆ చంటాంటి వ్లాగ్స్ నేను మర్చిపోయినట్టు మీరు మర్చిపోకండి. మర్చిపోకుండా అందరూ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ కూడా చేయండి. ఒకటే వీడియో అప్లోడ్ చేశాను, దాంట్లోనూ నెమ్మది నెమ్మదిగా అప్లోడ్ చేస్తాను. ఆ ఒక వీడియో చూసి కొంచెం సబ్స్క్రైబర్స్ పెరగండి ప్లీజ్, ఓకేనా? సరే, మిగిలింది నెక్స్ట్ చూద్దాం. ఇదంతా ఇప్పటికి నేను పెట్టేస్తా.